హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన గార్డెన్లో చూడండి ఎన్ని మందార పువ్వులు పూసాయో, ఎంత చక్కగా వచ్చాయో పువ్వులన్నీ. ఇలా కోసుకుని దేవుడి దగ్గర పెట్టుకుంటే చక్కగా ఉంటాయి. ఫుల్ వీడియో చూడండి. లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంత చక్కగా పూసాయి కదా చెట్లు, ఎంత హెల్తీగా ఉన్నాయో. కాకపోతే ఈ చెట్లకి మిల్లీబగ్స్ వచ్చేసాయి. ఎలా వచ్చాయో చూడండి. చెట్టు నిండా మిల్లీబగ్స్ వచ్చేసాయి, మనకు తెలియట్లేదు. చెట్లు చూస్తే హెల్తీగానే కనిపిస్తున్నాయి. చూడండి పువ్వులు అలా చిన్న చిన్న పువ్వులు వచ్చేసాయి. చూడండి లాస్ట్ ఇలా కింద నుంచి చూస్తే కానీ మిల్లీబగ్స్ తెలియట్లేదు. ఏమన్నా చిట్కా చెప్పండి ఎవరికన్నా తెలిస్తే. ఇవి పట్టాయని ఎలా తెలుస్తుందంటే బ్లాక్ చీమలు పాకుతూ ఉంటాయి చెట్ల నిండా, అప్పుడే తెలుస్తుంది మనకి. వెనక్కి తిప్పి చూస్తే అప్పుడు తెల్ల పురుగు పట్టేసి ఉంటుంది. అన్నిటికీ అలాగే బ్లాక్ చీమలు పాకుతున్నాయి. నేను కూడా అలాగే చూసాను, ఏం చీమలు పట్టాయని ఇలా చూస్తే అదంతా మిల్లీబగ్స్ పట్టేసి ఉన్నాయి. వేసవికాలం వస్తే చాలు మందార చెట్ల నిండా మిల్లీబగ్స్ పట్టేస్తాయి. నేను పువ్వులు కోద్దామని గార్డెన్లోకి వస్తే ఈరోజు చూసాను, మొత్తం అంతా చెట్లన్నీ పట్టేసాయి. దీంట్లో కంపోస్ట్ తయారు చేస్తాను నేను. మనం కిచెన్ వేస్ట్ వేసిన తర్వాత అప్పుడప్పుడు పైన మట్టేసుకోవాలి. కంపోస్ట్ వేయడం వల్ల బరబట్టీలు చూడండి ఎంత బాగా వచ్చాయో. దాన్ని మొదలు వేస్తాం కదా, మందార చెట్టు ఇలా పాకేసింది. ఇదైతే చూడండి చచ్చిపోయేలాగా అయిపోయింది. నేను చూడలేదు, అలా వదిలేస్తే చచ్చిపోతాయి మొక్కలు. ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి మొక్కల్ని. చెట్లు చూస్తే చక్కగా ఉన్నాయి చూడండి, మొగ్గకు కూడా ఎలా పట్టేసిందో. అవి చేత్తో నలిపేసి ఆకులు తూసేయాలి. ఆకులు తూయటం వల్ల పురుగంతా పోతుంది. చూడండి ప్రతి కొమ్మ కొమ్మకే పట్టేసింది, వచ్చిన సిగిరల్లా పట్టేసింది చూడండి చక్కగా మొగ్గలకు ఎలా పట్టేసిందో. అది తీయాలంటే మనసు ఒప్పట్లేదు. అవి తెంపిన తర్వాత దూరంగా పడేయాలి. అవి మళ్ళీ పక్క చెట్లకు వచ్చేస్తాయి. మన వంగ చెట్లకి, బరబట్టి చెట్లకి, ప్రతి పాదులకి పట్టేస్తుంటాయి ఇవి. garden బయట దూరంగా పడేయాలి. ఇంట్లోనే లిక్విడ్ తయారు చేసుకుని మొక్కలకి ఇద్దాం అనుకుంటున్నాను. మీరు చెప్పిన చిట్కా అది కలిపి అన్నీ ఇస్తాను. దానికి మందు కొట్టాలి, చూడాలి. రేపు సండే కదా, వీటి సంగతి రేపు చూస్తాను. చూడండి చెట్లన్నిటికీ ఇలా పట్టేసింది. మనం కొంచెం చేత్తో నలిపేసి ఫోర్స్గా వాటర్ కొట్టాలి. ఫోర్స్గా కొడితేనే తెల్ల పురుగు అంతా పోతుంది.
వేసవికాలం ఎక్కువ పడుతుంటాయి. ఏంటంటే మనం ఎక్కువ నీరు పోయం కదా, ఏదో లైట్గా మొదలు పోసేసి వదిలేస్తుంటాం, చెట్టు అంతా పోయం కదా. ఇలా ఫోర్స్గా కొట్టడం వల్ల చెట్టు ఫ్రెష్గా కూడా ఉంటుంది, ఆ పురుగంతా చచ్చిపోతుంది అనమాట. కిందకి రాలిపోతుంది. మనం వెంటనే మందు ఇవ్వాలి, లేకపోతే మళ్ళీ చెట్టుకి ఎక్కేస్తాయి అవి. చూడండి, ప్రతి చెట్టుకి ఇలా కొట్టేస్తే కొంచెం అది పోతుందేమో అనుకుంటున్నాను. రేపు దానికి మందు కొట్టాలి. ఈ పురుగు వల్ల ఏంటంటే చెట్టు మొదల నుంచి ఎండిపోతుంది, చెట్టు అంతా ఎండిపోతూ వచ్చేస్తుంది. మల్లి చెట్టు దూసినట్టు ఆకులు దూసేసి ఆ చేత్తో అంతా నలిపేసి ఫోర్స్గా వాటర్ కొడితే ఇంకా బాగా పనిచేస్తుంది.
వాస్కో తడిసిపోతావు, లేగు లెగరా అక్కడ.
అన్ని చెట్లు దుయ్యలేం కదా, అందుకని ట్రై చేస్తాను రేపు.
వాటర్ తాగుతావా?
కొన్ని సిగుర్లన్నీ కట్ చేసేసి అప్పుడు దానికి మందు కొడదాం. అలా చేస్తే చక్కగా పోతాయి వెంటనే.
ఓకే, చాలు.
మన బాస్కో చూడండి వాటర్ తాగుతుంది, ట్యాప్ ఇప్పిన వెంటనే వాటర్ వాటర్ అంటుంది. చూడండి, ఇలా దూసేయాలి, ఆకులన్నీ దూసేస్తుండాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు తెలిసిన చిట్కాలుంటే మిల్లీ బగ్స్ పోవడానికి చెప్పండి, నేను అది పాటిస్తాను, ఇంట్లో తయారు చేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.